Good afternoon friends, welcome to my channel. ఈరోజు twenty fourth May twenty twenty five current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే మారిషస్కి చాగోస్ దీవుల అప్పగింత. మనకి ఈ చాగోస్ దీవులు అనేవి ఎక్కడున్నాయంటే హిందూ మహాసముద్రంలో ఉన్నాయన్నమాట. సో హిందూ మహాసముద్రంలోని చాగోస్ దీవులపై బ్రిటన్ తన సార్వభౌమత్వాన్ని మారిషస్కి బదిలీ చేసే ప్రక్రియ అనేది ముగిసిందనమాట. అంటే చాగోస్ దీవులని బ్రిటన్ మనకి మారిషస్కి ఇచ్చేసిందనమాట. ఈ చారిత్రక ఒప్పందంపై సంతకం చేసినట్లుగా మనకి బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ప్రకటించడం జరిగింది. ఈ ఒప్పందం సుమారు రెండు శతాబ్దాలుగా చాగోస్ ద్వీప సమూహంపై తమ ఆధిపత్యాన్ని బ్రిటన్ వదులుకున్నట్లయింది. అంటే ఈ ఒప్పందంలో భాగంగా టూ రెండు శతాబ్దాలుగా చాగోస్ ద్వీప సమూహంపై ఉన్నటువంటి బ్రిటన్ తన ఆధిపత్యాన్ని తాను వదులుకొని మారిషస్కి ఇచ్చివేసిందనమాట. అయితే ఈ చాగోస్ దీవుల్లో అతిపెద్దది ఏంటి అంటే డిగో గార్సియా అనే దీవి చాలా పెద్దదనమాట. ఇందులోనే నావీ బాంబర్ స్థావరాలు కూడా ఉండటం వల్ల ఇది వ్యూహాత్మకంగా కీలకమైన ప్లేస్ అనమాట. ఇక్కడే అమెరికా నావికా స్థావరం కూడా ఉంది. సో ఈ దీవి యొక్క భద్రత భద్రతా బాధ్యత అనేది బ్రిటన్ తీసుకుందనమాట. ఎందుకంటే ఇది సో మనకి భద్రతా పరంగా చాలా వ్యూహాత్మకమైంది కాబట్టి దీని భద్రతా బాధ్యత అనేది బ్రిటన్ తీసుకుంది. నైంటీ నైన్ ఇయర్స్కి లీజుకు తీసుకొని మారిషస్కి ఏడాదికి నూట ముప్పై ఆరు మిలియన్ డాలర్లు చెల్లించనుందనమాట. ఈ రక్షణ స్థావరం భవిష్యత్తులో బ్రిటన్ అమెరికా భద్రతా నిఘా కార్యకలాపాల్లో కీలకం కానుంది. ఈ రక్షణ స్థావరం అనేది. ఈ దీవులు హిందూ మహాసముద్రంలోని ఉన్న ఒకే ఒక్క ద్వీప ఉన్న ఒక ద్వీప సమూహం ఇది. అంటే ఈ దీవులన్నీ కూడా, ఈ చాగోస్ దీవులన్నీ కూడా హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి ఒక ద్వీప సమూహం అనమాట. ఇది యూకే ఓవర్సీస్ టెరిటరీలో భాగంగా ఉంది. ఈ దీవుల యొక్క సార్వభౌమాధికారంపై మారిషస్ యూకే మధ్య వివాదం అనేది నెలకొంది. ఇప్పుడు ఆ వివాదం అంతా సమసిపోయి మారిషస్కి దీవులు అనేవి తిరిగి ఇచ్చేయడం జరిగింది. ఈ దీవులు హిందూ మహాసముద్రంలో మాల్దీవులకు దక్షిణంగా, మారిషస్కి ఉత్తరంగా. అంటే ఏ డైరెక్షన్లో ఉన్నాయి అంటే ఈ చాగోస్ దీవులు అనేవి హిందూ మహాసముద్రంలో మాల్దీవ్స్కి దక్షిణంగా ఉన్నాయి, మారిషస్కి ఉత్తరంగా ఉన్నాయన్నమాట. సో సుమారు రెండు వేల వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఈ దీవులు. ఇది పగడపు దిబ్బలతో కూడినటువంటి ఒక పెద్ద ఆర్చి పెలాగో అనమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ట్వెల్త్ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ అనేది దుబాయ్లో జరిగిందనమాట. So twenty twenty five year యొక్క ట్వెల్త్ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ యొక్క థీమ్ ఏంటి అంటే మనకి షేపింగ్ ఫ్యూచర్ గవర్నమెంట్ అనేది థీమ్ అనమాట. Shaping future government. So U A E cabinet వ్యవహారాల మంత్రి, ప్రపంచ ప్రభుత్వాల సమ్మిట్ చైర్మన్ అయినటువంటి మహమ్మద్ అబ్దుల్లా ఆల్ గిర్గావి దీన్ని నిర్వహించడం జరిగిందనమాట. అంటే ఈ ట్వెల్త్ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ని ఎవరెవరు నిర్వహించారు అంటే యూఏఈ క్యాబినెట్ వ్యవహారాల మంత్రి మరియు ప్రపంచ ప్రభుత్వాల సమ్మిట్ చైర్మన్ అయినటువంటి మహమ్మద్ అబ్దుల్లా ఆల్ గిర్గావి దీన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ఏఐ, వాతావరణ మార్పు, ప్రపంచ ఆర్థిక సవాళ్లు, విద్య, ప్రపంచ వాణిజ్యంలో అభివృద్ధి చెందుతున్నటువంటి ధోరణుల గురించి చర్చించారనమాట ఈ సమ్మిట్లో. ఈ సదస్సు ముఖ్యంగా green growth and climate రిజల్య రీసైలెన్స్పై ప్రధానంగా దృష్టి సారించడం అనేది జరిగిందనమాట. అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఈ సదస్సులో దేనికి ఇచ్చారు అంటే గ్రీన్ గ్రోత్కి మరియు క్లైమేట్ రీసైలెన్స్ పైన ఎక్కువగా దృష్టి సారించడం జరిగింది. రెండు వేల పదమూడు నుండి ప్రతి ప్రతి సంవత్సరం కూడా దుబాయ్లో జరగను జరుగుతుందన్నమాట ఈ ఈవెంట్ అనేది. అట్లాగే ఉద్దేశం వచ్చేసి ఏంటంటే గ్లోబల్ గవర్నెన్స్కి సంబంధించిన సమస్యలను చర్చించడం కోసం వివిధ దేశాల ప్రభుత్వాలు, వ్యాపార కార్యనిర్వాహకులు, ఆలోచన పరులకు ఆలోచన పరులను ఒకే చోట చేర్చడం అనమాట. అంటే ఈ థీమ్, దీని యొక్క ఉద్దేశం ఏంటి, వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ యొక్క ఉద్దేశం అంటే గ్లోబల్ గవర్నెన్స్కి సంబంధించినటువంటి సమస్యలను చర్చించడం కోసం వివిధ దేశాల ప్రభుత్వాలు, వ్యాపార కార్యనిర్వాహకులు, ఆలోచన పరులను ఒక చోట చేర్చడం అనమాట. అట్లాగే థర్డ్ వచ్చేసి తెలంగాణలో ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు అనమాట. సో తెలంగాణలో ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను అంతర్జాతీయంగా ఏర్పరచడం కోసము సిక్స్ యునైటెడ్ రిసల్యూట్ కంపెనీల మధ్య ఒప్పందం కూడా జరిగిందనమాట. అంటే తెలంగాణ అనేది ఎలక్ట్రానిక్ ఉత్పత్తులకి కేంద్రంగా నిలవనుంది. సో ఈ ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను తెలంగాణలో ఏర్పాటు చేయడం కోసం ఏ కంపెనీ ఎవరెవరి మధ్య ఒప్పందం జరిగింది అంటే మనకి సిక్స్ యునైటెడ్ అండ్ రెసల్యూట్ కంపెనీల మధ్య ఒప్పందం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫ్ఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.